ఈరోజు మనం ఈ పొట్టేలు బ్లడ్తో అయితే ఫ్రై చేసేద్దాము. ఈ బ్లడ్ని అయితే ఫస్ట్ ఈ బౌల్లో వేసి అయితే నీట్గా కడిగేసుకుందాము. ఇప్పుడు ఈ బ్లడ్ని అయితే నీట్గా వాష్ చేసేసుకుందాం.
ఇవైతే వేడి నీళ్ళు అనమాట. ఇప్పుడు ఈ బ్లడ్లోకి అయితే వేసేస్తున్నాను. ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే వేడి నీళ్ళతో కాకుండా బ్లడ్ని ఫ్రెష్గా ఉన్నట్లే ముక్కలుగా కట్ చేసుకొని అయినా ఉడకబెట్టుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ వేడి నీళ్ళలో బ్లడ్ వేసాం కదా, ఈ నీళ్ళన్నీ చల్లారేంత వరకు అయితే ఈ బౌల్ పక్కన పెట్టేసుకుందాము. ఆ లోపు అయితే టమోటా, ఆనియన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే టమోటా, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ రోల్లో అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే కచ్చాపచ్చాగా దంచేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే బ్లడ్ చల్లారిందా లేదా అన్నది చూద్దాము. ఇప్పుడైతే బ్లడ్ మంచిగా గడ్డ అయిపోయింది అనమాట. ఇప్పుడు ప్లేట్లోకి అయితే సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా సపరేట్ చేసుకున్న బ్లడ్ని అయితే చిన్న చిన్న క్యూబ్స్కి అయితే కట్ చేసేసుకుందాము. ఇలా క్యూబ్స్గా కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ బ్లడ్ని అయితే మనం ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసేసుకుందాం.
ఇప్పుడు ప్యాన్లోకి అయితే 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి నిలువుగా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ లైట్గా మగ్గితే సరిపోతుంది. ఆనియన్ త్వరగా మగ్గాలి అనుకుంటే చిటికెడు సాల్ట్ వేసుకుంటే ఆనియన్ త్వరగా మగ్గిపోతుంది.
ఇప్పుడు దీంట్లోకి అయితే రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత రోట్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశాను. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం పసుపు, ఇదైతే జీలకర్ర సోంపు పౌడర్ అనమాట, అది కూడా ఒక చిన్న స్పూన్తో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే మనము మసాలా కూడా యాడ్ చేసేసుకుందాం.
2 స్పూన్ల వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. కారం తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెంగా పెప్పర్ పౌడరు. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మసాలాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో టమాటో కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం.
మసాలా మొత్తం బాగా వేగి ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలాలి.
కట్ చేసి పెట్టుకున్న ఈ క్యూబ్స్ని అయితే వేసేసుకుందాం.
ఇప్పుడు మసాలాలోకి రక్తం వేసాం కదా, ఇప్పుడు ఈ రక్తం మొత్తం బాగా కలిపేసుకుందాం.
ఇప్పుడైతే మసాలా మొత్తం కలిసేటట్లయితే మంచిగా కలిపేసుకోవాలి.
ఈ క్యూబ్స్ వేసాక ఎక్కువసేపు ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనం ముందే రక్తంని వేడి నీళ్ళల్లో వేసాం కదా, అక్కడే సగం అయితే ఉడికిపోయి ఉంటుంది.
క్యూబ్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకుందాం. ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ ఫ్రైని అన్నంలోకి వేసుకొని అయితే టేస్ట్ చూసి అయితే చెప్తాను.
బలం.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి.
నెక్స్ట్ ఏ రెసిపీ చేసుకుంటే బాగుంటుందో అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.